Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. మరి దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలియజేసేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, మరి ఆత్మకు సంబంధించి అసలు ఆత్మ శరీరం ద్వారా ఏ ఏ పనులు చేపిస్తుంది, ఎలా చేయిస్తుంది అనే దాని వివరణ గురించి మాకు గత ఎపిసోడ్లో తెలియజేశారు. అసలు ఆత్మ యొక్క ఆత్మలో ఉండేటువంటి మూల గుణాల గురించి కూడా తెలియజేస్తారు.
అయితే ఆత్మ అనేటువంటిది ఒక చైతన్య శక్తి అని మనం తెలుసుకున్నాం. చైతన్యము అంటే అందులో లైఫ్ ఉంది. ఇప్పుడు ఒకటి ఈ టేబుల్ ఉందనుకుంటే జడమైంది, దీంట్లో లైఫ్ లేదు, రైట్? లైఫ్ లేదని ఎలా తెలుస్తుంది మనకి? ఎందుకంటే దీంట్లో దినదినంగా ఏమి డెవలప్మెంట్ ఉండదు, ఇదేమి పెరిగి పెద్దదవ్వదు, దీంట్లో ఒక వివేకం లేదు, ఏమీ లేదు. కానీ అదే ఆత్మలో వివేకం అనేటువంటిది ఉంది, చైతన్యం ఉంది. ఆత్మ ఎప్పుడైతే దేహంలో ప్రవేశిస్తుందో దేహం పెరుగుతుంది, right? We do lot of other activities and all that. So ఆత్మ అనేటువంటిది ఒక చైతన్య శక్తి ఉంది. అట్ the same time అది కేవలం ఒక శక్తి మాత్రమే కాదు, దానికి చాలా గుణాలు కూడా ఉన్నాయి ఆత్మలో. అందుకనే కదా ఎవరినైనా చూస్తే మంచి గుణాలు ఉంటే ఏమంటారు వీళ్ళు? సుగుణులు అంటారు, లేదంటే సద్గుణులు అని అంటారు. సో ఎక్కడున్నాయి ఆ గుణాలన్నీ? గుండెలో ఉన్నాయా, ఊపిరితిత్తుల్లో ఉన్నాయా, కాళ్ళల్లో ఉన్నాయా, చేతుల్లో ఉన్నాయా? ఎక్కడున్నాయి? ఇక్కడెక్కడా లేదు కదా, బాడీలో అయితే ఎక్కడా లేదు. ఎక్కడ ఉంటాయంటే మన మూల నైతిక విలువలు, మానవతా విలువలను ఏవైతే మనం పిలుస్తూ ఉంటామో ఇవన్నీ ఉండేటువంటిది ఆత్మలు. ఆత్మని సతోగుణి ఆత్మ అని కూడా హిందీలో అనడం జరుగుతుంది. అంటే ఏడు గుణాలు కలిగినటువంటి ఒక శక్తి ఇది, రైట్? అందులో మొట్టమొదటి గుణము ఆత్మలో ఉండేటువంటిది శాంతి. అందుకే శాంతియే మన నిజమైన ధర్మం, మన స్వధర్మము శాంతి. మనం ఓం శాంతి అనేటువంటి పదం ఉచ్చరించే ఏ మంత్రాన్నన్నా చదువుతామో, ఏ మంత్రాన్నన్నా చివరిలో కూడా ఓం శాంతి అంటాం. ఓం శాంతి అంటేనే నేను శాంత స్వరూపాన్ని, I am peaceful. అందుకని ఈ ప్రపంచంలో ఎంత కోటీశ్వర్ల దగ్గర నుంచి నిరుపేదల వరకు అయినా ఏం కావాలి మీకు అంటే పీస్ ఆఫ్ మైండ్ అంటారు. అంటే నాకు శాంతి కావాలి అని అంటారు. ఎవరికన్నా డబ్బు కావాలి అని అడిగినా డబ్బు కూడా ఎందుకు కావాలి, ఆ డబ్బు వస్తే వాళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది, అందుకని డబ్బు కావాలని అడుగుతారు, right? Because of the feeling that it brings, because of the feeling that money brings, వాళ్ళు మనీ కావాలి అని అంటారు. సో ఆత్మ తాలూకా basic quality of a soul is peace. Next ఆత్మలో ఉండేటువంటి గుణము ప్రేమ. అందుకే ప్రేమ లేని చోట ఎవరూ ఉండలేరు.
ఆఖరికి మనం ఒక కంపెనీలో పని చేయాలి అన్నా కూడా ప్రేమ లేకపోవచ్చు, అట్లీస్ట్ గౌరవం అన్నా ఉండాలి. మన పనికి గౌరవం ఇవ్వలేని చోట వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా, డబ్బులు ఎప్పుడో నెలకోసారి ఇస్తున్నారని ప్రతిరోజు మనల్ని మాటలంటే మనం ఉంటామా?
హ్మ్. లేదు.
ఉండం కదా. తక్కువ తక్కువ డబ్బులు లభించినా మన గౌరవం, మన పనికి విలువ ఇచ్చేటువంటి దగ్గరే మనం ఉండడానికి మనం ఇష్టపడతాం.
హ్మ్.
So because that is another basic quality. అందుకే ప్రేమకి జంతువులు కూడా చాలా రెస్పాండ్ అవుతాయి.
అవును.
మనం ఒక కుక్కని, ఈవెన్ వీధి కుక్కనన్నా మీరు ఒకసారి ప్రేమగా నమరండి, వారం రోజుల తర్వాత వీధి అమ్మటండి, అది మీ వెహికల్ని ఐడెంటిఫై చేసి వస్తుంది అది, రైట్?
హ్మ్.
సో జంతువుల్లో కూడా, మొక్కలు కూడా ప్రేమకి చాలా స్పందిస్తాయి అన్నమాట. So love love makes the world go around అంటారు. అంటే ప్రేమలో, ప్రేమ చుట్టూనే ఈ ప్రపంచం తిరుగుతూ ఉంది. ఇది ఇక్కడ ప్రేమ అంటే మనం చాలా లూజ్గా ఏదో ఒక మ్యాన్ అండ్ ఉమెన్ మధ్య ఉండే ప్రేమ కాదు, జస్ట్ ఒక స్త్రీ పురుషుల మధ్య ఉండే ప్రేమ కాదు, భగవంతునికి భక్తునికి ఉండేటువంటి ప్రేమ, తల్లికి బిడ్డ మీద ఉండేటువంటి ప్రేమ, రైట్?
హ్మ్.
అలాగే కొంతమందికి జంతువుల మీద ఎంత ప్రేమ ఉంటుందంటే వాళ్ళని పెట్ పేరెంట్స్ అంటారు, పెట్ మదర్ పెట్ డాడీ అని కూడా పెట్టుకుంటారు, right?
హ్మ్.
So love is a universal feeling. దీనికి ఆడకి మగకి మధ్య ఉండేటువంటి ఆ ప్రేమనే మనం ప్రేమ అనుకోదు. స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమ, స్నేహం యొక్క ప్రేమ ఎంత గొప్పది.
హ్మ్.
సంబంధాలన్నా విడిపోతాయి, అన్నదమ్ములన్నా విడిపోతారు, కానీ స్నేహితులు మాత్రం ఎప్పుడూ విడిపోరు. So love is a universal feeling. అందుకనే గాడ్ is love అని అంటారు.
హ్మ్.
భగవంతుడు ఎవరు అంటే, భగవంతుడు అంటే ప్రేమ, ప్రేమతత్వము అని అంటారు. సో ఆత్మలో ఉండే రెండో గుణం ప్రేమ.
హ్మ్.
మూడవ గుణం సుఖం, హ్యాపీనెస్. మనం ఏం పని చేసినా కూడా ఫైనల్గా హ్యాపీనెస్ కోసమే మనం చేస్తాం. ఎంత కష్టమైందైనా కూడా మనం ఎప్పుడు చేస్తాం అది? హ్యాపీగా చేస్తే అది మనల్ని ఎంత కష్టమైనా సరే మనం ఉంటాం.
అవును.
నాలుగవది ఆనందం. ఆనందం అనేటువంటిది దేని మీద ఆధారపడకుండా ఉండగలగడం ఆనందం. అంటే ఈ ఆనందానికి బేసిస్ ఏమీ ఉండదు. You are blissful, I am blissful, అది నా ఒరిజినల్ తత్వం. It is my original quality to be blissful, right? ఇది నాలుగో గుణం. ఐదవ గుణం పవిత్రత. పవిత్రతే సుఖశాంతులకు జనని. ఎక్కడైతే మనసులో ద్వేషం, అసూయ, ఈర్ష్య లాంటి అపవిత్రత ఉంటుందో అక్కడ మనిషికి దేంతోనూ సంతృప్తి ఉండదు, ఆనందం ఉండదు. అసూ ఈ ప్రపంచంలో అందరికన్నా దురదృష్టవంతులు ఎవరంటే అసూయపరులు.
హ్మ్.
ఎందుకంటే పాపం భగవంతుడు వాళ్ళకి ఎన్ని ఇచ్చినా దాంతో వాళ్ళు తృప్తి పడలేరు, ఆనందపడలేరు, రైట్?
హ్మ్. హ్మ్.
అసూయ పడడం వేరు, ప్రేరణ తీసుకోవడం వేరు. అయ్యో వీళ్ళకి వస్తే మేము ఇలాగ ఉండాలని అనుకోవడం వేరు, కానీ వాళ్ళని చూసి ఈర్ష్యపడడం వేరు.
రైట్?
హ్మ్.
సో ఇన్స్పిరేషన్కిను జలసీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇన్స్పిరేషన్ అనేటువంటిది మనం పాజిటివ్ స్టెప్ తీసుకునేలా చేస్తుంది, కానీ ఈర్ష్య అనేటువంటిది మనల్ని నెగిటివ్ స్టెప్ తీసుకునేలాగా చేస్తుంది. వాళ్ళ గురించి అంతే బయటికే అంతండి, లోపల వాళ్ళది ఇది అని వాళ్ళ గురించి మనం చెడుగా చెప్తూ ఉంటాం. అంటే మనం ఈర్ష్య పడుతున్నాం వాళ్ళని చూసి, వాళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అవ్వటం లేదు. సో బ్లిస్ అనేటువంటిది ఫోర్త్ అయితే, fifth is purity. Purity of thought, purity of word and purity in action. పవిత్రమైన సంకల్పాలు, పవిత్రమైన మాటలు, పవిత్రమైనటువంటి శ్రేష్ఠ కర్మలు. పవిత్రత అంటే చాలా స్వచ్ఛత, మాలిన్యం లేనిది. అలాగైతే చంటి పాపే ఉంటుంది కదా, వాళ్ళు యూరిన్ లెటర్ని చూసి కూడా వాళ్ళు ఆనందించుకుంటారు, పెద్దవాళ్ళు అసహించుకుంటారు, కానీ వాళ్ళు యూరిన్ పోసే యూరిన్ మీద చెయ్యిలా టప్ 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 కొనుక్కుని అందులోనే వాళ్ళు ఆనందిస్తారు. అంటే వాళ్ళకి అపవిత్రత అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి, What is bad అనేది కూడా తెలియదు.
హ్మ్.
అందుకే మనం చిన్నపిల్లలకి ఏం చెప్తాం, అమ్మ ఎవరన్నా నీ దగ్గరికి వచ్చి చాక్లెట్ ఇస్తే తీసుకోకు అని చెప్తాం. ఎందుకంటే వాళ్ళ మనసుల్లో చెడని అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలీదు, అంత నిష్కల్మషంగా వాళ్ళు ఉంటారు, రైట్?
హ్మ్.
సో అది పవిత్రత, ఇది ఆత్మ యొక్క గుణం.
హ్మ్.
తర్వాత ఉండేటువంటి గుణం జ్ఞానం. ఆత్మలో చాలా జ్ఞానం అనేటువంటిది ఉంది. జన్మ ఏ జన్మ ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనేటువంటి సంపూర్ణ నూరేళ్ల జీవితాన్ని గడపడానికి కావాల్సిన జ్ఞానమే కాకుండా సంపూర్ణ ఎనభై నాలుగు జన్మలకి కావాల్సినటువంటి జ్ఞానం మొత్తం ఆత్మలో నిక్షిప్తమై ఉంది. And final and the most important సోల్లో ఉన్న క్వాలిటీ is power, శక్తి. ఆత్మలో ఏదన్నా సాధించగలిగేటువంటి శక్తి ఉంది. అందుకే ఆత్మధైర్యం అంటారు, ఆత్మస్థైర్యం అంటారు, ఆత్మవిశ్వాసం అని ఆత్మతోనే అంటారు తప్ప శరీర ధైర్యం, శరీర విశ్వాసం అని ఎవరు అనరు.
హ్మ్.
సో శాంతి, ప్రేమ, సుఖం, ఆనందం, పవిత్రత, జ్ఞానం, శక్తి, ఈ ఏడు గుణాలు ఎలాగైతే హరివిలులో ఏడు గుణాలు, రెయిన్బోలో ఏడు గుణాలు ఉంటాయో, శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయని ఎలా ఎందుకు చెప్తారు అంటే, ప్ర హరివిలులోని ప్రతి రంగు, శరీరంలో ఉన్నటువంటి ఏడు చక్రాలు కూడా ఏడు గుణాలకి కూడా సంబంధించినటువంటివి. ఈ ఏడు గుణాలు ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయి. వీళ్ళల్లో ఉన్నాయి, వాళ్ళల్లో లేవు అని మనం అనుకోకూడదు. కాకపోతే ఎంతెంతగా వికారాల యొక్క మురికుంటే ఇవి అంతంతగా అణిచిపోయి ఉంటాయి.
హ్మ్.
ఈ ఏడు గుణాలకు ఒక సుగుణం కూడా ఏంటుందంటే, ఒక్క గుణం ఉంటే చాలు, మిగిలిన ఏడు గుణాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ప్రేమ ఉంది అంటే శాంతి ఉంటుంది, సుఖం ఉంటుంది, ఆనందం ఉంటుంది, స్వచ్ఛత ఉంటుంది, పవిత్రత ఉంటుంది. ప్రే పవిత్రత లేని ప్రేమ ప్రేమ కాదు, అది యాక్చువల్గా కామవికారం, రైట్? సో ప్రేమ అనేటువంటిది ఏదైతే ఉంటుందో ప్రేమ మిగిలిన అన్నింటినీ పిలుస్తుంది. అలాగే శాంతి అనేటువంటిది కూడా మిగిలిన అన్నింటినీ కూడా పిలుస్తుంది, రైట్? సో ఈ ఏడు గుణాలు మంచి ఫ్రెండ్స్. సో మనం ఒక గుణాన్ని మనం సాధించినట్లయితే మిగిలిన ఏడు గుణాలు కూడా ఆత్మలో ఈజీగా వస్తాయి అన్నమాట.
మరి ఆత్మలో ఉండేటువంటి అవగుణాల గురించి కూడా చెప్తారా?
యాక్చువల్గా ఒరిజినల్గా ఆత్మలో ఏ అవగుణాలు ఉండవండి, బయట నుంచి వస్తాయి అంతే.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము చెరుకు ఉంది, చెరుకు తాలూకా యాక్చువల్ క్వాలిటీ తీపిదనమే, రైట్? చెరుకు గడ్డను ఎవరైనా కారంలో ముంచుకుని తిన్నారనుకోండి, ఇనిషియల్గా కారం తగలచ్చు, కానీ మెల్లగా తర్వాత
తీపే తగులుతుంది.
So the originality is originality. ఆత్మలో ఐదు ఈ ఐదు వికారాలు కూడా ఎందుకు వస్తాయి అంటే ఆత్మ బాడీకి అటాచ్ అయిపోయింది కాబట్టి, ఇంద్రియ సుఖానికి అలవాటైపోయింది కాబట్టి ఈ ఐదు వికారాలు వస్తాయి. కా కొంతమంది కామ వికారం లేకుండా ఉండలేరు, కొంతమంది కోప్పడకుండా ఉండలేరు, కొంతమంది విపరీతమైన అటాచ్మెంట్, మోహం, పిల్లలంటే మనవళ్ళు మనవరాళ్ళు అంటే చెప్పలేనంత మోహం, తర్వాత లోభం, ఎంత కోట్లున్నా ఇంకా అవినీతి చేస్తూనే ఉంటారు, అవినీతి చేస్తూనే ఉంటారు. ఒకసారి జైలుకి వెళ్ళి కూడా వస్తారు, వచ్చేందుకు కొన్నాళ్ళు బాగుంటారు, మళ్ళీ అవినీతి చేస్తారు. అంటే లోభం అనేటువంటిది అంత అలవాటైపోతుంది. తర్వాత అహంకారం, దర్పం. సో ఎంతెంతైతే ఆత్మ ఈ దేహానికి వశమై ఉంటుందో, దేహ భ్రాంతిలో ఉంటుందో, దేహ భావనలో ఉంటుందో, ఈ ఐదు వికారాలకి అది బానిసైపోతుంది. అందుకే రాజయోగంలో మనం ఏం నేర్పిస్తాము, భగవంతుడు ఏం చెప్పారు అంటే, ఈశ్వరుడు కాసేపు నువ్వు ఈ దేహానికి డిటాచ్ అవ్వు, నువ్వు కర్మ చేసేటప్పుడు ఎలాగా నువ్వు దేహంలోనే రావాలి, కానీ యోగ సాధన చేసేటప్పుడు నువ్వు ఒక చైతన్య శక్తి ఆత్మవి, దేహానివి కాదు అని నీ ఏడు గుణాలు, నీ ఒరిజినల్ ఏడు గుణాలు ఏవున్నాయో ఆ యోగ సాధనలో కూర్చున్న ఆ కొద్దిసేపైనా ఈ ఏడు గుణాలని నువ్వు ఎక్స్పీరియన్స్ చేయి. ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలని అడగొచ్చు, మీరు ఎక్స్పీరియన్స్ చేయడం మొదలెట్టండి, అది ఆటోమేటిక్గా వస్తుంది. I am a peaceful soul అని ఒక స్ట్రాంగ్ థాట్తో కూర్చోండి, ఎక్కడి నుంచి వస్తుందో ఆ అలౌకిక శాంతి మనకు వస్తుంది. ప్రేమ అనేటువంటిది నాలోనే ఉంది, నేను ఒక ప్రేమ మూర్తిని అనేటువంటి ఒక భావనతో కూర్చుంటే it's like a switch. ఇప్పుడు కొళాయి ఉందనుకోండి, కొళాయి ఒకసారి తిప్పితే చాలు ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది కదా. ఇది కూడా ఆ థాట్ అనేటువంటిది ఒక స్విచ్ లాంటిది. ప్యూర్ కన్విక్షన్తో, స్ట్రాంగ్ బిలీఫ్తో మనం కానీ కూర్చున్నట్లయితే we experience that love. So ఆత్మలో సహజ సిద్ధంగా ఏ అవగుణాలు ఉండవు. దానికి వచ్చే ఏకైక అవగుణం ఏంటంటే బాడీతో అటాచ్మెంట్. మనకు అన్నిటికన్నా ఎక్కువగా ఉండే అటాచ్మెంట్ బాడీతోనే ఉంటుంది బాగా. అండ్ ఆ అటాచ్మెంట్ వల్ల మనం దీనికి హాని కూడా చేస్తాం. షుగర్ ఐదు వందలు ఉంది, స్వీట్ తినకూడదని తెలుసు, కానీ దీన్ని సాటిస్ఫై చేయడానికి బాడీలో ఇంకో పార్ట్ని చెడగొడతాం మనం. ఆ గులాబ్ జామున్ టేస్ట్ ఎంత ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది నోట్లో, వన్ మినిట్ కూడా ఉండదు. కానీ ఆ షుగర్ని బయటికి పంపించడానికి ఎంత ఇన్సులిన్ పంప్ చేసుకోవాలి, రైట్? సో అటాచ్మెంట్ అందుకే ఎప్పుడూ మంచిది కాదండి. చాలామంది అనుకుంటారు మనిషికి బంధాల అనుబంధాలు లేకపోతే, బంధాల అనుబంధాలు లేకుండా ఉండొద్దని ఎవరూ అనలేదు, కానీ అది బంధన కింద తయారవ్వకూడదు.
మోహం ఉందనుకోండి, మోహం ఏం చేస్తుంది? లోపల నుంచి తినేస్తుంది, సాలిగూడులాగా తినేస్తుంది అనమాట.
హ్మ్.
So the the deepest attachment we have is with the body. అందుకనే కదా ఎన్ని ఎందుకు ఇన్ని యాంటీ ఏజింగ్ క్రీమ్స్ ఉన్నాయి? యాభై ఏళ్ల వ్యక్తి యాభై ఏళ్ల వ్యక్తిగా కనిపించడంలో తప్పేంటి? ఎందుకు ఇరవై ఏళ్ల వ్యక్తిగా కనిపించాలనుకుంటారు? Because body మీద, నా బ్యూటీ మీద నాకున్న అట్రాక్షన్. బట్టతలు ఉన్న వ్యక్తికి ఎప్పుడూ ఒకటే, ఎవరు జుత్తు చూసినా అయ్యో వాళ్ళకి జుత్తు ఉంది, నాకు జుత్తు జుత్తు లేకపోతే ఏంటి వచ్చిన నష్టం? Because మన బాడీ మీద మనకు అంత ఐడెంటిటీ బిలీఫ్ అయిపోయింది. ఈ బాడీ మీద ఉన్న ఎక్సెసివ్ ఐడెంటిటీ మళ్ళీ ఈ కాలంలో కామ వికారం పేరుతో అంత భయంకరాతి భయంకరమైన నోటితో కూడా చెప్పలేనని దారుణాలు చేస్తున్నారు. వావి వరసలు లేవు, వయసు లేదు, ఉచ్చనిచ్చాలు ఏమీ లేకుండా.
హ్మ్.
Because మన బాడీ మీద అట్రాక్షనే కాదు, వేరే వాళ్ళ బాడీ మీద కూడా అట్రాక్షన్, రైట్?
హ్మ్.
వివాహ బంధంలో ఉంటూ కూడా వివాహేతర సంబంధాలు ఎందుకు పెట్టుకుంటున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఎక్కువ జరుగుతున్న హత్యలన్నీ దేనివల్ల జరుగుతున్నాయి? వివాహేతర సంబంధాల వల్ల జరుగుతున్నాయి. వివాహంలో సుందరమైనటువంటి మన భారతదేశానికే పట్టుకొమ్మ మన వివాహ వ్యవస్థ. దాన్ని వదిలేసుకుని దాంట్లో ఉంటూ కూడా బయట సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఎన్ని రకాల సమాజంలో మనం చూస్తున్నాం. సో ఆత్మలో వచ్చేటువంటి అవగుణాలు అంటే ఏంటంటే ఫస్ట్ దేహాభిమానం వస్తుంది. దేహభ్రాంతి వచ్చిన తర్వాత స్త్రీ పురుషుడు అనేటువంటి తేడా వస్తుంది, అక్కడి నుంచి కామం వస్తుంది. అందుకనే శ్రీమద్ భగవద్గీతలో ఒక చాలా గొప్ప శ్లోకం ఉంది. ఏంటంటారు అంటే, కామం అనేటువంటిది బుద్ధిని మూసివేస్తుంది. ఏ మనిషికైతే బుద్ధి మూసుకుపోతుందో క్రోధం ఆవహిస్తుంది.
హ్మ్.
కామక్రోధాలు వచ్చిన చోట మిగిలిన వచ్చేస్తాయి. ఇందాక చెప్పాం కదా, ఏడు గుణాలు ఎలాగైతే బెస్ట్ ఫ్రెండ్సో పంచవికారాలు కూడా బెస్ట్ ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
సో ఒకటి వచ్చిందంటే చాలు, మిగిలినవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో ఎంతెంతైతే ఆత్మ సత్యుగంలో పరంధామం నుంచి వచ్చినప్పుడు ఏడు గుణాలు పుష్కలంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండేవి. కానీ జన్మలు తీసుకుంటూ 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 దేహభ్రాంతిలోకి వచ్చి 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 ఇప్పుడు నేను ఆత్మనన్న విషయమే మర్చిపోయి నేను పలానా నేను అది అనేటువంటి కంప్లీట్ బాడీ ఐడెంటిటీలోకి వచ్చేసిన కారణంగా ఈ వికారాలే మనకి బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఇప్పుడు తయారైపోయాయి. కోపం లేకపోతే ఎలాగండి? అమ్మ కొంచెం మన గొప్పతనం చూపెట్టుకోకపోతే అందరూ మనల్ని కింద పడేస్తారు. So we we actually take pride in these five vices, right?
హ్మ్.
మోహం మోహం మీద కూడా ప్రైడ్ తీసుకుంటారు. మా ఆయనకు నేనంటే ఎంత పొజెసివ్నెస్ అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ పొజెసివ్నెస్ మంచిది కాదు, స్నే స్నేహయుక్తమైనటువంటి ప్రేమ ఉండడం మంచిది.
హ్మ్.
సో ఈ ఐదు వికారాలను కూడా ఇప్పుడు మనం ఒక రకమైనటువంటి ఫ్రెండ్స్ లాగా మనం ట్రీట్ చేస్తున్నాం, because this is కలియుగ అంతిమ సమయం కాబట్టి. కాబట్టి ఇప్పుడు పరమాత్ముడు చెప్పేటువంటి రాజయోగంలో ఏంటంటే, ఈ బాడీలీ అటాచ్మెంట్ నువ్వు తగ్గించుకొని నీ ఒరిజినాలిటీ ఏదైతే ఉందో, నీ ఏడు గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క స్మృతిలో ఉండడమే రాజయోగ పద్ధతి.
ఆహ్, ఆత్మకి ఉండేటువంటి మూలగుణాలు, అవగుణాల గురించి ఇప్పటివరకు మాట్లాడారు, ఇప్పటివరకు తెలియజేశారు. ఈ ఆత్మకుండే శక్తుల గురించి కూడా చెప్పండి.
ఆత్మలో అద్భుతమైన శక్తులు ఉన్నాయండి.
సహన శక్తి, ఆత్మలో ఉన్నటువంటి ఒరిజినల్ శక్తి సహన శక్తి.
ఉమ్.
అలాగే ఆత్మలో ఇముడ్చుకునే శక్తి ఉంది. ఇముడ్చుకునే శక్తి అంటే ఎలాగైతే తల్లి బిడ్డ తాలూకు తప్పులు కాస్తుందో అలాగే ఆత్మలో కూడా శక్తి ఉంది, ఇముడ్చుకునే శక్తి. అలాగే ఆత్మలో పరిశీలన శక్తి ఉంది, నిర్ణయ శక్తి ఉంది, ఏకాగ్రత శక్తి ఉంది, పరివర్తన శక్తి ఉంది, సహయోగ శక్తి ఉంది, ఎదుర్కొనేటువంటి శక్తి ఉంది, కష్టాలు వచ్చినప్పుడు నిలబడగలిగే శక్తి ఉంది. వీటినే మనం అష్టశక్తులు అని అంటాం. అందుకే దేవీలకు కూడా ఎనిమిది భుజాలు చూపిస్తారు, అష్టలక్ష్ముల్ని చెప్తారు. శక్తి అంటేనే ఎనిమిదితో పోలుస్తారు, రైట్? అష్టాదశ పీఠాలు ఉన్నాయని చెప్తారు. ఎందుకు అంటే ఎయిట్ పవర్స్ ఉంటాయి ఆత్మలో. ఈ ఎనిమిది శక్తులు ఏవైతే ఉన్నాయో ఇవి మనం రాజయోగం వల్ల పెంచుకోవడం వల్ల మన జీవితం అనేటువంటిది సుఖ సంతోషాలతో నిండుతుందన్నమాట. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం, ఏ ఏ పరిస్థితిని కరెక్ట్గా అంచనా వేయగలగడము, ఏకాగ్రంగా ఉండగలగడము, స్వయాన్ని స్వయంపై రూల్ చేసుకోగలగడము, ruling power, concentration power, the power to focus, the power to face, the power to tolerate, ఇలాగ ఆత్మలో ఎనిమిది శక్తులు అనేటువంటివి ఉన్నాయన్నమాట. ఈ ఎనిమిది శక్తుల యొక్క సమ్మేళనం కాబట్టి మనం దేవీలకి అష్టశక్తులు, అష్టభుజాలు, లక్ష్మీదేవిని కూడా మనం ఎనిమిది స్వరూపాలుగా మనం పూజిస్తూ ఉంటాం, అష్టలక్ష్మిగా మనం పూజిస్తూ ఉంటాం అన్నమాట. సో ఆత్మలో గుణాలు ఉన్నాయి, శక్తులు ఉన్నాయి. గుణాలు అనేటువంటివి ఆధారమైతే శక్తులు అనేటువంటివి దాని రిజల్ట్. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ సహనం ఉంటుంది, రైట్? సో ఇలాగ ప్రతి గుణము ఒక్కొక్క ఒక్కొక్క శక్తికి జనని అన్నమాట. సో గుణాలు శక్తులు రెండూ కూడా ఆత్మలో ఉంటాయి. కాబట్టి ఆత్మ ఇంత శక్తివంతమైనటువంటిది. మనకి భగవద్గీతలో అందుకే చెప్పారు, ఆత్మని ఏ ఆయుధము కూడా ఛేదించలేదు, అగ్ని దహించలేదు, గాలి ప్రభావితం చేయలేదు, మట్టిలో కప్పలేం. Because these are divine qualities. అందుకే స్వామి వివేకానంద గారు కూడా every human has a divine potential అని చెప్పారు. ప్రతి మానవుడిలో కూడా దివ్యత్వం ఉంది. మానవుని జీవితం తాలూకా ప్రయాస ఏముండాలంటే ఆ దివ్యత్వాన్ని మేల్కొల్పుకోవడం. To emerge the divinity within ourselves is the real effort in life. దీని మీద మనం ఎఫర్ట్ పెట్టినట్లయితే మిగిలిన సాంసారిక విషయాలన్నీ ఆటోమేటిక్గా నడిచిపోతాయి. మనం దీని మీద ఎఫర్ట్ పెట్టని కారణంగా అవి భారంగా మనకి అనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఉమ్. అంటే ఈ ఆత్మకున్నటువంటి ఈ ఎనిమిది శక్తుల్ని కూడా మనమే ఆ శక్తిని తగ్గించేస్తున్నాము అనుకోవచ్చా మనకున్నటువంటి కోరికల వలన?
తప్పకుండా తప్ తగ్గడం కాదు, దాన్ని మనం యూజ్ చేసుకోము.
తగ్గుతుందా అసలు శక్తి అనేది?
యూజ్ చేసుకోని పవర్ ఏమవుతుంది? వేస్ట్గా పోతుంది.
అవును.
అమ్మో నా వల్ల కాదు సహించడం, నేను సహించలేను అని మన నేను అసలు సహించలేనని ముందే మనమే డిసైడ్ అయిపోతాం. But I can face. అమ్మో నా కొంతమందికి ఆపరేషన్ అంటే పరమ భయం.
ఎక్కడ డాక్టర్ ఎక్కడ ఇంజెక్షన్ చే పెద్దవాళ్ళు కూడా హాస్పిటల్స్కి వెళ్ళరు, హాస్పిటల్ అంటే భయం, రక్తం చూస్తే పడిపోతామని. సో ఇలాగ మనల్ని మనమే బలహీనపరుచుకుంటాం. సో ఎప్పుడైతే మనం శక్తిని యూజ్ చేయమో, అదే ఇప్పుడు ఇంట్లో వాళ్ళే హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వస్తే వెళ్ళమా హాస్పిటల్కి?
వెళ్తాం.
అప్పుడు అప్పుడు ఎలా వచ్చింది ఆ శక్తి? అప్పుడు ఎలా వచ్చింది ఆ శక్తి?
హ్మ్.
ఒకసారి ఒక హాస్పిటల్లో అనమాట, వీల్ చైర్ మీద ఉన్నారు వ్యక్తులు, కానీ హాస్పిటల్కి మంట అంటుకుంది, వీల్ చైర్ మీద ఉన్న వ్యక్తి కూడా లేచి పరిగెట్టాడు. ఎలా పరిగెట్టారు?
హ్మ్.
Because there is that internal power. కానీ మన థాట్స్ని మనం వీక్ చేసుకున్న కారణంగా ఈ పవర్స్ని కూడా మనం వీకెన్ చేసేస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
అందుకని అలా కొంతమంది అబ్బా నాకు ఎప్పుడు కన్ఫ్యూజన్ అండి, నాకు ఏ డెసిషన్ తీసుకోవడం రాదని డెసిషన్ మేకింగ్ ఎప్పుడు పక్కోళ్ళ మీద వదిలేస్తారు.
హ్మ్.
మరి మీరే చెప్పండి ఏం చేయాలో. సో మన నిర్ణయ శక్తిని మనం యూజ్ చేయట్లేదు, యూజ్ చేయకపోతే అది ఎప్పుడూ డెవలప్ కాదు,
హ్మ్.
అవునా?
అవును.
సో ఇలా అలాగే నాకు అమ్మ మెడిటేషన్లో నాకు కాన్సన్ట్రేషన్ కుదరదండి, నేను ఎట్టి పరిస్థితుల్లో చేయలేనని మనం బిలీఫ్ పెట్టేసుకున్నాం. సో మనలో ఉన్న కాన్సన్ట్రేషన్ పవర్ని మనం యూజ్ చేయలేకపోతున్నాం. అదే వంట చేసేటప్పుడు మనం ఎంత కాన్సన్ట్రేటెడ్గా వంట ఎలా చేస్తున్నాం? మనం ఉప్పు బదులు పంచదార వేయట్లేదు కదా, ఉప్పులో ఉప్పు వేస్తున్నాం, పంచదారలో పంచదార వేస్తున్నాం.
అవును.
ఏకాగ్రత లేకపోతే చంటి పిల్లవాడు వేయగలడా? వాడికి రెండూ ఒకటే.
హ్మ్.
పిల్లలకి తల్లి ఆడుకోవాలంటే ఏం చేస్తుంది? అన్నీ ఇస్తుంది. వాళ్ళు అన్నీ కలిసి వంట చేసేదిగో వంట చేసామని అంటారు. అందులో ఏముంటే అన్నీ కలిపేస్తారు వాళ్ళు. Because వాళ్ళల్లో పరిశీలన శక్తి లేదు, కానీ మనలో ఉంది కదా.
హ్మ్.
కానీ ఈ బిలీఫ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, నేను చెయ్యలేను అనేది ఏదైతే ఉందో, అది ఈ శక్తుల్ని యూజ్ చేసుకోకుండా చేస్తుంది అన్నమాట. యూజ్ చెయ్యని కారణంగా అవి నిరర్థకంగా అయిపోతాయి లైఫ్లో. కాబట్టి ఆత్మలో ఉన్నట్టు మన అందరిలో కూడా సు సుగుణాలు ఉన్నాయి. ఎవరిని కూడా వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళని ఎవరి మీద మనం లేబుల్ వేయొద్దు. మనం మనం వాళ్ళలోని మంచిని చూస్తే వాళ్ళ మంచిని మనం గ్రహిస్తాం, వాళ్ళ చెడు చూస్తే వాళ్ళ చెడును మనం గ్రహిస్తాం. కాబట్టి గుణగ్రాహకులుగా అయ్యి శక్తి స్వరూపులుగా అయినట్లయితే మన జీవితాన్ని మనమే పూలబాట వేసుకోవచ్చు అన్నమాట.
లావణ్య గారు ఆత్మలో ఉన్నటువంటి గుణాల గురించి, శక్తుల గురించి చాలా చక్కగా వివరించారు ఈరోజు మాకు. ధన్యవాదములండి.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.